పథకాలు ఇస్తాను అని చెప్పి మోసం చేశారని విషయం. ఎందుకంటే ఆయన చెప్పిన ఆరు పథకాలు ఇవ్వలేదు, ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎక్కడ ఇస్తాడు? ఇవ్వలేడు, ఇవ్వడు కూడా. వారు ఉదాహరణకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మన పెరట్లో ఒక గంజాయి మొక్కను పెంచుకుంటే ఆ గంజాయి మొక్క ఆ గంజాయి వస్తుంది. పెరట్లో పెంచాం కదా, మంచి నీళ్ళు వేసాం కదా అని చెప్పి చేస్తే దానికి యాపిల్ కాయలు లేదా సీతాఫలకాయలు కాయలు. అదే చెట్టుని తీసుకొచ్చి బెడ్రూమ్లో పాతుకున్న ఆ గంజాయే వస్తుంది తప్ప, అయ్యో బెడ్రూమ్ పాతారు కదా, ఇది ఏదైనా మంచి మంచి అరటిపళ్ళు లాంటివి లేదా ఇంకోటి లాంటి ఇంకోటి వస్తాయనుకుంటే అపోహ. అలాగే ఇదే మొక్కను తీసుకెళ్ళి విమానంలో పాతిన దాని గుణం ఎలాగో పోదో, ఈ చంద్రబాబు నాయుడు చెప్పాడంటే మోసం చేస్తాడంటే అని చెప్పి ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఇచ్చిన హామీలే నెరవేర్చినోడు ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో హామీలు నెరవేరుస్తారని ఎలాగ నమ్ముతారు ప్రజలైతే నాకైతే అర్థం కావట్లా. ఇక్కడ ఏం జరిగిందో తెలియదు. ఈవీఎం వీళ్ళందరూ కూడా నా దృష్టిలో ఈవీఎం స్టార్స్, ఈవీఎం స్టార్స్ వీళ్ళందరూ కూడా. ఇకపోతే నేను చెప్పేది ఏంటంటే, ఈ గతం ఈ మధ్యన జరిగినటువంటి మన ఎలక్షన్ అయిన తర్వాత చాలా ఇబ్బందులు జరిగినాయి, మనం చూసాం. మన స్టాలిన్ గారు చెప్పినటువంటి విషయాలు కానీ, గుంటూరు పెద్దిరాజు గారు చెప్పినటువంటి విషయాలు కానీ, ఇందులో నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, నేను రెండు వేల పద్నాలుగులో పాలకొల్లు మున్సిపాలిటీకి చైర్మన్గా పోటీ చేశాను. పోటీ చేస్తే మనకి కేవలం, నాకు తెలుసు అందరూ చెప్పేవారు మన పార్టీ వాళ్ళు చైర్మన్ అయిపోతారు చైర్మన్ అయిపోతారు తాతాజీ అని. కానీ నాకు గ్రౌండ్లో రియాలిటీ ఏంటో తెలుసు. మనకు ఆరు సీట్లు వచ్చింది, కానీ పార్టీ కోసం పనిచేయాలనే ఉద్దేశంతో ఆ రోజు పోటీ చేయడం జరిగింది. పోటీ చేశారు, ఆరు సీట్లు వచ్చాయి. అయినా కూడా ఇంట్లో కూర్చోకుండా పార్టీ కోసం పనిచేశాను. నాకు రెండు వేల రెండులో ఒక హాస్పిటల్ ఉండేది. రెండు వేల రెండు నేను పోటీ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగు ఆ హాస్పిటల్ దగ్గర నలుగురు డాక్టర్లు పనిచేస్తూ ఉండేవారు. నాకు చిన్నప్పటి నుంచి తెలుసున్నదంటే ఏంటంటే, ఒక్కొక్క పని నాకు రాజకీయాల కన్నా సేవ చేయడమే నాకు చాలా ఇష్టమైన పని ఏముందంటే, నా జీవితంలో ఎదుటివారికి సాయం చేయడమే నాకు తెలిసినటువంటి ఏకైక పని. అందులో భాగంగా ప్రతిపక్ష నాయకుడిగా అనేక విషయాల మీద పోరాటం చేస్తున్నప్పుడు నా హాస్పిటల్ మీదకి దాడులు చేయించేవారు. కమిషనర్ సాయిరామ్ అని ఒక ఆయన ఉండేవాడు, చౌదరి గారు. అతని ద్వారా తాతాజీ మాట మనం లెక్క చేయట్లేదు, తాతాజీ మన మాట వింటలేదు, కాబట్టి తాతాజీని ఏదో రకంగా ఆర్థికంగా దెబ్బ కొట్టాలని చెప్పి ఆ రోజులో తెలుగుదేశం పార్టీ why కమిషనర్ సాయిరామన్ అడ్డు పెట్టుకుని హాస్పిటల్ సంబంధించి ఎన్నో ఇబ్బందులు పెడితే రెండు వేల పదిహేడులో హాస్పిటల్ తీసేశారు. ఎందుకు తీసేశారంటే ఎవరైనా వ్యాపారం కోసం రాజకీయాలు వదులుకుంటారు, వ్యాపారం కోసం మిత్రులు వదులుకుంటారు. కానీ నాకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం రెండు కోట్ల విలేజెస్ హాస్పిటల్ తీస్తే నాకు కేవలం పదిహేడు లక్షల పాతిక వేల రూపాయలు మాత్రమే వచ్చింది. నిజంగా ఎవరన్నా లక్ష రూపాయలు పోతుంటే వెంటనే అధికార పార్టీ వాడి దగ్గరికి వెళ్ళి బాబు నాయన నా పలానాది ఆగిపోయి నాకు చేసి పెట్టాని ఈ రోజుల్లో రెండు కోట్ల రూపాయలు విలేజెస్ హాస్పిటల్ తీస్తే నాకు పదిహేడు లక్షల పాతిక వేల రూపాయలు వచ్చింది. అయినా ఇప్పుడు ఏనాడు బాధపడాల. ఆ తర్వాత కేబుల్ పెట్టాం. కేబుల్ నా సొంతానికి పెట్టలా. కేబుల్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఛానల్ ఏదైతే సాక్షి ఛానల్ ఉందో అది ఎవరు చూపించేవారు కాదు. ఛానల్ మనది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైనా మాట్లాడుతుంటే ఆ మాటల్ని ఆ కట్ చేస్తుండేవారు. సాక్షి సాక్షి అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు మాట్లాడింది మన కేబుల్లో చూపిస్తూ ఉండేవారు కాదు. అప్పుడు నేనేం చేశానంటే మన వాయిస్ ప్రతి ఇంట్లో కూడా వినిపించాలి, ఈ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి మనం వెళ్ళాలనే ఉద్దేశంతో కాగు నాగేశ్వరరావు గారిని అడిగి తణుకు నుంచి కేబుల్ వైర్ తీసుకొచ్చాను, ముప్పై ఐదు కిలోమీటర్లు. అందులో గున్నం నాగబాబు గారు అలా తమ్ముడు కూడా ఇందులో భాగస్వామి. అయితే తణుకుని ముప్పై ఐదు కిలోమీటర్లు తీసుకొస్తే రేపొద్దున ఓపెనింగ్ అనగా ఆ ముప్పై ఐదు కిలోమీటర్ల వైర్లు మొత్తం ఒక్కడు కూడా పనిచేయకుండా ఓపెనింగ్ అనగా నిమ్మల రామానాయుడు గారు ఆ వైర్లన్నీ కూడా కట్ చేయించారు. అతను మంచోడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు సేవ చేయాలనుకున్నది మనం చెడ్డోళ్ళు అయ్యాం ఆ రోజు. మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే చాలా విషయాలు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంచెం వాటర్ వాటర్ చాలా విషయాలు తెలియదు. తర్వాత మన అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత మన అధికారంలోకి వచ్చాం. మన అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓడిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా ఇక్కడ వంద పడకల హాస్పిటల్ కట్టాం. వంద పడకల హాస్పిటల్ కట్టి సంవత్సరం అవుతున్నా ఇప్పటికీ కూడా ఓపెనింగ్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? ఇది కనుక ఓపెనింగ్ చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కడతారని చెప్పి అది ఓపెనింగ్ చేయట్లేదు. అది చేయకపోవడం వల్ల మనం కట్టిన ఆ వంద పడకల హాస్పిటల్ కూడా ఈ రోజున ఈ నిమ్మల రామానాయుడు ఏమంటాడంటే, ఒక తట్ట మన కన్నడలో చెప్పాడు ఇందాక, ఒక తట్ట మట్టి ఎత్తలేదు, బస్తా సిమెంట్ వాడలేదు అంటాడు. ఒక ఒక తట్ట మట్టి బస్తా సిమెంట్ వాడకపోతే వంద పడకల ఆసుపత్రి ఎలా కట్టావు రామని ఓటేసి ముప్పై సంవత్సరాలు ఈ నియోజకవర్గం వెనక్కి వెళ్ళిపోయింది. దానికి కారణం చెప్తా.
ఏదైనా అభివృద్ధి అంటే ఏంటి? శాశ్వత కట్టడాలు మాత్రమే అభివృద్ధి అంటారు. డ్రైన్లో మట్టి తీసాం, ఆ రోడ్డు పక్కన బోర్డు కట్టామంటే అది అభివృద్ధి కాదు. మెడికల్ కాలేజీ కనుక అయ్యుంటే కనుక పక్క నియోజకవర్గం నుంచి, పక్క జిల్లా నుంచి ఎలాగైతే మన కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎలాగైతే వైద్యం చేయించుకుంటారో రోజుకు వేలాది మంది అక్కడికి వెళ్తారు. వెళ్ళటం వల్ల కిరాణా కొట్లు, ఫ్యాన్సీ కొట్లు, బట్టల కొట్లు, అలాగే అన్ని వ్యాపారాలు, సినిమా హాళ్ళు, అద్దెకిచ్చుకునే వాళ్ళు, అన్ని వ్యాపారాలు కూడా, ఎందుకంటే పక్క నియోజకవర్గం నుంచి వేలాది మంది వస్తారు కాబట్టి ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందేటువంటి ఆ మెడికల్ హాస్పిటల్ పాలకొల్లు కడితే వేల మంది రావటం ఈ నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది. కానీ ఈ నియోజకవర్గంలో నిమ్మల రామానాయుడు ఓటేయటం వల్ల, ఈ మెడికల్ కాలేజీ ఆగిపోవటం వల్ల పాలకొల్లు అభివృద్ధి ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన విషయాన్ని తెలియజేస్తాను. నేను అందుకనే చెప్తున్నా, చాలా విషయాలు చెప్పట్లేదు మనం. అతను అభివృద్ధి చేసాడు అభివృద్ధి చేసాడు అంటారు, అన్నీ కూడా గ్లో గ్లోబల్ ప్రచారం తప్ప వాస్తవం కాదు. వంద పడకల హాస్పిటల్ కట్టాం. ఇక్కడ పాలకొల్లు మున్సిపాలిటీలో తాగునీరుకి ఇబ్బంది అవుతుంటే క్లీన్ వాటర్ శాంపుల్ వాళ్ళు స్టార్ట్ చేసి మధ్యలో వదిలేస్తే మన జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి పద్నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి వాటర్ క్లియర్ సంపు పెట్టి ఇవాళ లక్ష యాభై వేల మందికి మంచినీళ్ళు ఇచ్చే అవకాశాన్ని, సమ్మర్లో కూడా రెండు పూటల కూడా మంచినీళ్ళు ఇచ్చే అవకాశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ నియోజకవర్గంలో కల్పించిన విషయాన్ని తెలియజేస్తున్నాను. కానీ ఈ విషయాలు ఎవరు చెప్తున్నారు? అతను చేసింది కేవలం శ్మశానంలో మొక్కలు పెంచాడు. శ్మశానంలో మొక్కలు పెంచేవాడు గొప్పడంట, బతుకుండగా కాపాడే హాస్పిటల్ మెడికల్ కాలేజీ నిర్మాణం చేసేవాళ్ళు చెడ్డోళ్ళు అయ్యారు ఈ నియోజకవర్గంలో. అదే నాకు తెలియని గొప్ప సందిగ్ధ పరిస్థితి. బతుకున్నప్పుడు వైద్యం చేయించుకుని ప్రాణాలు కాపాడిన హాస్పిటల్ ఆపినాడు మంచోడు, చచ్చిపోయిన తర్వాత శ్మశానం దగ్గర మొక్కలు పెంచేవాడు గొప్పోడు అంటే ఈ సమాజం ఏమని సమాధానం చెప్తుందని అడుగుతున్నా. అదేవిధంగా అయిపోయింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ నియోజకవర్గంలో ఓట్లు అయిపోయినా తొమ్మిది వేలకి ఇళ్ల స్థలాలు ఇచ్చాం, హాస్పిటల్ కట్టాం, అది సంగంచెర్ల బ్రిడ్జి కట్టాం, ఇలాగ వాటర్ క్లియర్ డ్యామ్ కట్టాం, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసాం. ఈ మనం అధికారం లేకపోయినా, మనం ఈ నియోజకవర్గ అధికారం లేకపోయినా ఎన్నో కార్యక్రమాలు చేసాం. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వచ్చి వాళ్ళు చేసిన పని ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో యడ్ల తాతాజీ అయిపోయింది ఒక్క టూ మినిట్స్, యడ్ల తాతాజి నిమ్మల రామానాయుడిని కొట్టాడంటూ ఒక ఎఫ్ఐఆర్ రాశాడు. నిజంగా నాకు తెలి నాకు తెలియక అడుగుతాను, ఒక ఎమ్మెల్యే గెలి మూడు సార్లు గెలిచిన వాడు నన్ను ఒక నేను ఎమ్మెల్యేగా పోటీ చేయలే, నేను పెద్ద పదవులు ఏం చేయలేదు, కానీ యడ్ల తాతాజీ అనేవాడు నన్ను కొట్టాడంటూ ఒక ఎఫ్ఐఆర్ రాసి రెండు వేల ఇరవై రెండులో కొట్టాడంట, రెండు వేల ఇరవై నాలుగులో అన్నది ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టారు. అందులో గున్నం నాగబాబు గారు, గున్నం ఏ టూ ఏమో కౌరు శ్రీనివాస్ గారు, ఏ త్రీ ఏమో గున్నం నాగబాబు గారు, ఇలాగా మన బండి రమేష్, చాలామంది ఉన్నారు, మన సీను. ఇలాగా అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ఆలోచన చేస్తుందంటే వాళ్ళు మనం బా ఇబ్బంది పెట్టడానికి ఎంత పరిస్థితికైనా దిగజారిపోతారంటానికి ఒక ఎమ్మెల్యే నన్ను కొట్టడానికి కేసు పెట్టడం ఎంతకైనా దుష్టమైన నీచమైన పని ఇంకోటి ఉండదని చెప్పి తెలియజేస్తున్నా. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత దాన్ని బెయిల్ కోసం వెళ్ళాం, బెయిల్ వచ్చింది. మళ్ళీ తర్వాత యలమంచిలి మండలం ఎలక్షన్ వచ్చింది. మళ్ళీ ఇంకొక ఎస్సీ ట్రస్ట్ కేసు పెట్టారు, దాంట్లో కూడా ఏమన్నట్లు తాతాజీయే. మళ్ళీ ఆ కేసు పెట్టి యలమంచిలి మండలంలో ఉన్న నాయకులు నలభై మందిని ఆ కేసులో బుక్ చేశారు. అది అయిపోయిన తర్వాత దానికి బెయిల్కి వెళ్ళాం. దానికి బెయిల్కి వెళ్ళడానికి వారం రోజులు పట్టింది. ఆ బెయిల్కి వచ్చిన తర్వాత మళ్ళీ తాతాజీ చిరంజీవి లాగా ఖైదీలో చిరంజీవి పోలీస్ స్టేషన్లో గొడవ చేస్తాడు కదా, సినిమా చూశారు అందరూ, ఖైదీలు చిరంజీవి ఆ టైపులో గొడవ చేశాడట. అందుకని మళ్ళీ ఇంకో కేసు, మళ్ళీ దానికి బెయిల్కి వెళ్తే మళ్ళీ వారం రోజులు పోయిన తర్వాత విఆర్ఓ విధులను ఆటంకపరిచారని చెప్పి అదొక కేసు. ఇవన్నిటికి బెయిల్ తెచ్చుకుని రేపు మాపు స్టేషన్కి వెళ్తాను బాబు అనుకున్నప్పుడు ఈలోగా మా నాన్నగారి పేరు నాకు ఒక ట్రస్ట్ పెట్టాను. ఆ ట్రస్ట్ పెట్టి అందులో కైలాస రథం అని చెప్పి ఆ కైలాస రథం పెట్టడానికి కూడా కారణం ఉంది. చాలామంది మన పార్టీ వాళ్ళు కానీ ఇతరులు కానీ దగ్గరికి వచ్చి అడిగేవారు, చాలా ఇబ్బంది పడుతున్నాం, పిలవాలంటే ఇబ్బంది పడే, అది చెప్పకూడదు, పబ్లిక్ చెప్పకూడదు అది అంటే నేను పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక కైలాస రథం పెట్టాను. పెట్టిన ఆ రోజు రాత్రంతా పడుకోలేదు మహానుభావుడు. పడుకోకుండా తాతాజీని అరెస్ట్ చేసాను, తాతాజీని అరెస్ట్ చేసింది అన్నాడు. సార్ ఆయన బెయిల్ తెచ్చుకున్నాడు, ఎలా అరెస్ట్ చేస్తామంటే లేదు లేదు చేసాను చేసాను చేశాను. మొత్తాన్ని పొద్దున వచ్చారు. పొద్దున వస్తే నేను నా నా దురదృష్టం ఏంటో కానీ నేను అరెస్ట్ అయిపోతే బాగుండేది, మా ఇంట్లో వాళ్ళు అతను అరెస్ట్ అయితే నువ్వు జైలుకి వెళ్ళటం ఏంటి వద్దన్నారు. అందుకని అరెస్ట్ అవ్వకుండా పక్క తప్పుకున్నాను. ఈ ఉక్రోషం ఇది తీరలా, ఏదో రకంగా తాతాజీని ఏదో చేయాలి. దాన్ని కొట్టారంటూ కేసు పెట్టినాడే, ఏ ఏ పని చేయడానికి దిగజారిపోతాడు అనడానికి ఉదాహరణ ఏంటంటే వైజాగ్లో ఇద్దరిని బెట్టింగ్ ఆడే వాళ్ళని పట్టుకున్నారు. ఇద్దరు బెట్టింగ్ ఆడే వాళ్ళని పట్టుకుని ఆ ఆ వైజాగ్ నుంచి టూ డేస్ పట్టింది తీసుకురావడానికి వాళ్ళని తీసుకొచ్చి చీకట్లో తీసుకెళ్ళి నేను ఎన్కౌంటర్ చేస్తాం, తాతాజీ పేరు చెప్పు, నేను ఎన్కౌంటర్ చేస్తాం, తాతాజీ పేరు చెప్పు అని చెప్పి రెండు రోజులు తీసుకొచ్చి మా పెట్రోల్ బంకు దరిదాపులో తీసుకొచ్చి ఓ మూల నుంచోబెట్టి వాళ్ళు అక్కడ దొరుకుతున్నట్టుగా చూపించి వాళ్ళు నాకేదో డబ్బులు ఇస్తున్నట్టుగా వస్తున్నారని చెప్పి నా మీద లేనిపోయిన అబాండం వేసి నా మీద కేసులు కట్టి ఆ పేపర్లు టీవీలోను అడిషనల్ ఎస్పీ ఒకసారి ప్రెస్ మీట్ పెడతాడు, ఒక డిఎస్పీ నా మీద ప్రెస్ మీట్ పెడుతుంది, అలాగే ఒక సిఏ ప్రెస్ మీట్ పెడతాడు. వీళ్ళు రాజకీయ నాయకులా పోలీస్ వ్యవస్థ నేను అడుగుతున్నా.
ఎఫ్ఐఆర్ రాసినంత మాత్రాన ఎవడు నేరస్తుడు కాదు. నువ్వు కేసుల్లో ఇరికించిన రామానాయుడు భయపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరేస్తా అనుకుంటే మాత్రం నీ అపోహగా మిగిలిపోతుందని చెప్పి తెలియజేస్తున్నా. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను. నన్ను ఎన్నో ఒంటరిగా చేయాలని ఎన్నో పన్నాగాలు పన్నాడు, ఎన్నో చేశాడు. ఏదైతే నా మీద ఇంకోటి రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి వేస్తే ఇది స్టే తెచ్చాడు. Double one seven six writ petition number. ఇలాగా ఏది అతను ఏది చేయాలనుకున్నా కూడా మనం చేసాం. నిజంగా నేను ఒకటే అనుకుంటూ ఉంటాను, ఇప్పటికి చాలా టైం తీసుకున్నాను, దయచేసి క్షమించండి. నేను ఒకటే చివరిగా అయిపోయాను. చదువుకున్న వాళ్ళు ఉత్తములు అని మనం అనుకుంటాం. ఒక డిఎస్పి పెద్ద స్థాయిలో చదువుకుని ఒక మంత్రి ప్రెస్ నోట్ రాసిస్తే ఆ ప్రెస్ నోట్ ప్రకారం మాట్లాడితే ఈ సమాజం సామాన్య మానవుడికి ఏ విధమైనటువంటి భరోసా ఇస్తుందని అడుగుతున్నాను. నేను ఒకటి చెప్తున్నాను, హరిహర బ్రహ్మాలు దిగొచ్చిన రామానాయుడు నన్ను బెట్టింగ్ కేసులో నన్ను బుక్ చేయలేవు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను కనుక నోరిపితే నేను కనుక నోరిపితే నర్సాపురంలో టెన్ రూపీస్ నీ నీ ఊర్లో ఆ ఇద్దరు ఏమైపోయారు, ఆ వరదల గురించి కూడా మాట్లాడితే నీ తల ఎక్కడ పెట్టుకుంటావో ఒక్కసారి ఆలోచించుకోని చెప్పి తెలియజేస్తున్నా. రాజకీయాల్లో రాజకీయంగా శత్రువు ఉండాలి తప్ప పర్సనల్గా వచ్చి ఆ కుటుంబాలను నాశనం చేయాలనే ఆలోచన అది ప్రమాదం, అది నీ పతనానికే అది హేతు అవుతున్న విషయాన్ని తెలియజేస్తున్నా. నా భార్యని అలాగే నా కొడుకుని నా కూతురిని కూడా నేరస్తుల జాబితా అని చెప్పి ఒక ప్రొఫార్మలో పోలీస్ స్టేషన్లో రాయించిన దుర్మార్గుడు ఈ నిమ్మల రామానాయుడు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను ఒకటి అడిగా, ప్రసాద్ రాజు గారికి అడిగాను, తాతాజీ నువ్వు కంగారు పడకు, సమయం వస్తుంది, కాలం ఎవరిని వదిలిపడదు, కర్మ సిద్ధాంతాన్ని నేను నమ్ముతాను, దేవుడు ఉన్నవాళ్ళు నాకు తెలియదు కానీ కర్మ సిద్ధాంతాన్ని మాత్రం నమ్ముతా. సజ్జ రామకృష్ణ రోడ్డు అన్నారు, ఎవరైతే నీ పిల్లల పేర్లు రాశారో వాళ్ళ పేర్లు కూడా ఈ స్టేషన్లో రాయిస్తాను తాతాజీ అని చెప్పి భరోసా ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఇటువంటి ఈ నియోజకవర్గం మనకి బలం ఉంది, కానీ ఓటింగ్ మాత్రం పట్టలేదు. ఎందుకు పట్టలేదు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఆ ఓటింగ్ని ఆ ఓటు వేసే విధానానికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే మన పార్టీకి సంబంధించిన నాయకుడు ఏదైనా చిన్న తప్పు చేసినా